హాయ్, నమస్తే. నేను మీ rapolubhaskar, high court advocate, Hyderabad. ముఖ్యంగా ఈ వన్ థర్టీ ఎయిట్ ఎన్ఐ యాక్ట్కి సంబంధించినటువంటి కేసులు దేశవ్యాప్తంగా ప్రతిరోజు గంటకు ఒక కేసు నమోదవుతూ ఉంది. చాలామంది అవసరాల కోసం డబ్బులు తీసుకోవడం, ట్రాన్స్ఫర్ నోట్లు ఇవ్వటం, చెక్కులు ఇవ్వటం, ఎగ్గొట్టడానికి బ్యాంకులలో సఫిషియెంట్ బ్యాలెన్స్లు మెయింటైన్ చేయలేకపోవడం, రకరకాలుగా ఇబ్బందులు పెడతా ఉంటారు. అయితే కంపెనీలకు సంబంధించినటువంటి కంపెనీలు కంపెనీకి సంబంధించినటువంటి ఒక చెక్ బుక్లు ఉన్నాయి. ఆ చెక్ బుక్ల ద్వారా చెల్లింపుల కోసం కంపెనీలు పేమెంట్స్ చెక్కులు ఇవ్వటం అనేటువంటి జరుగుతూ ఉంది. తీరా చూస్తే బ్యాంకుల అకౌంట్ లేకపోతే, అకౌంట్ డబ్బులు లేకపోతే అవి బౌన్స్ అవుతూ ఉన్నాయి. బౌన్స్ అయినప్పుడు ఒక కంపెనీలో ఇద్దరు, ముగ్గురు, నలుగురు, పది మంది పార్ట్నర్స్ ఉన్నప్పుడు ఒక్క వ్యక్తి, ఒక పార్ట్నర్ ఆ చెక్ను రిలీజ్ చేయటం అనేది జరుగుతుంది. ఆ చెక్ బౌన్స్ అయింది. మరి కంపెనీ నుంచి ఇవ్వబడినటువంటి చెక్ బౌన్స్ అయినప్పుడు కంపెనీలో ఉండేటటువంటి అందరు డైరెక్టర్లు కానీ, మేనేజింగ్ పార్ట్నర్ కానీ అందరూ కూడా దానికి బాధ్యత వహించాలన్నా, అందరూ శిక్షకు అర్హులా, లేదు ఒక చెక్ ఇచ్చినటువంటి వ్యక్తి మాత్రమే అర్హుడా అనేటటువంటి చాలామందికి డౌట్ వస్తాం. ఒకటి గుర్తుంచుకోండి, Companies Act nineteen fifty six ప్రకారంగా ఎవరైనా ఒక కంపెనీకి సంబంధించినటువంటి ఒక్క వ్యక్తి, ఒక పార్ట్నర్ కానీ, ఒక మేనేజింగ్ డైరెక్టర్ కానీ, ఒక చైర్మన్ కానీ, లేదు కంపెనీలో బాధ్యత వహిస్తున్నటువంటి ఒక వ్యక్తి మాత్రమే సంతకం పెట్టి ఆ చెక్ని ఇచ్చినప్పుడు, అది బౌన్స్ అయినప్పుడు ఆ చెక్ మీద సంతకం పెట్టబడినటువంటి వ్యక్తి ఏవైతే ఉందో, చెక్ని ఎవరైతే జారీ చేశారో అతను మాత్రమే శిక్షకు అర్హుడవుతాడు. కానీ కంపెనీలో ఉన్నటువంటి ఐదుగురు, నలుగురు, పది మందో, ఎంతమంది మెంబర్లు ఉంటే అంతమంది మెంబర్లు ఆ శిక్షకు అర్హులు కారు. ఎవరైతే సంతకం పెడతాడో వాళ్ళు మాత్రమే అర్హులు. అయితే ఒక చెక్ మీద ముగ్గురు నలుగురు వ్యక్తులు కలిసి ఒక చెక్కును రిలీజ్ చేస్తే, కంపెనీకి సంబంధించినటువంటి ఒక చెక్ ముగ్గురు, ఇద్దరు, నలుగురు కలిసి అందరూ సంతకాలు పెట్టి అప్పు తీర్చే నిమిత్తము, వస్తువులు కొనే నిమిత్తము ఆ చెక్కును ఇచ్చినప్పుడు అది బౌన్స్ అయినప్పుడు ఎంతమంది అయితే ఆ చెక్కుల మీద సంతకాలు పెడతారో ఆ చెక్కుల మీద సంతకాలు పెట్టబడినటువంటి అందరూ కూడా శిక్షకు అర్హులు అనేది నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్ అనేది చెప్తాం. Thank you. మీ అవగాహన చెప్పాను.